Hi friends, welcome back to our channel. December 9 Narendra Modi గారు 10వ తరగతి అర్హతతో మహిళలకు ఇంటి దగ్గర నుండే నెలకు 7,000 సంపాదించుకునే అవకాశం LIC భీమా సఖి యోజన ద్వారా కల్పించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలతో నిన్నటి వీడియో పోస్ట్ చేశాను కదండి. ఇంకా ఎవరైనా దాన్ని చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఈరోజు వీడియోలోని మీ ఇంటి దగ్గర నుండే మీ mobile phone నుండి దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ప్రాసెస్ చూసేయండి. ముందుగా మీ వెబ్ బ్రౌజర్లోని LIC భీమా సఖి యోజన అప్లై అని టైప్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. లేదు అంటే డిస్క్రిప్షన్లోని దానికి సంబంధించిన లింక్ అనేది నేను ఇస్తాను, దాన్ని క్లిక్ చేసినా కూడా డైరెక్ట్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో రైట్ సైడ్ 3 డాట్స్ అనేవి ఉంటాయి, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆప్షన్స్ వస్తాయి. అందులో మీరు డెస్క్టాప్ సైట్ సెలెక్ట్ చేసుకుంటే మీకు చేంజ్ అవుతుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం మీరు ఒకసారి చదువుకున్నాక కింద Apply link అనేది ఉంటుందండి బ్లూ కలర్లోని, దాన్ని క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిపోతుందన్నమాట. సో ఓకే అనేది క్లిక్ చేయండి. సో ఓకే క్లిక్ చేయంగానే మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. స్టార్టింగే మీకు నేమ్ అడుగుతుంది. మీరు ఇనీషియల్తో సహా కంప్లీట్గా నేమ్ అనేది టైప్ చేసేసేయండి. అంటే మీ ఇనీషియల్తో కలిపి పూర్తి పేరు మీరు టైప్ చేయవలసి ఉంటుంది. సో నేను ర్యాండమ్గా ఒక నేమ్ అనేది సెలెక్ట్ చేసి టైప్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మనకి ఫీమేల్, ఇండియన్ ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనమేం విడిగా టైప్ చేయని అవసరం లేదు. సో ఇలా నేను నేమ్ టైప్ చేసేసాను, ఫీమేల్ అని వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది ఓన్లీ లేడీస్కి మాత్రమే కాబట్టి. అలాగే ఇండియన్ అని కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారనమాట. సో వివరాల్లో చూసినట్టయితే మనకి 18 నుంచి 70 ఏళ్ల లోపు వాళ్ళు అర్హులు కదా, అదే చెప్తున్నారు ఇక్కడ కూడా. 18 to 70 ఉండాలి ఏజ్ అని చెప్పి ఫస్ట్ డేట్ అలాగే మంత్ ఇయర్ టైప్ చేసేస్తే మనకి ఏజ్ అనేది వాళ్ళే చూపిస్తారనమాట. చూపించినాక మనం ఓకే అని ప్రెస్ చేసేస్తాం. చూసారు కదా, ఇలా age above 26 proceed okay అని చెప్పి అలా క్లిక్ చేసేస్తాం అనమాట. సో ఏజ్ అయిపోయిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీకు ఒకవేళ ఈ అప్లికేషన్ సెలెక్ట్ అయితే వాళ్ళు దానికి కాల్ చేస్తారు. సో మీరు యూజ్ చేసుకునే అలాగే ఎప్పుడు అందుబాటులో ఉండే మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి, పని చేసే నెంబర్ అనమాట, ఎప్పుడు మీరు యూజ్ చేసే నెంబర్. సో తర్వాత ఈమెయిల్ ఐడి, అంటే ఏమైనా దానికి సంబంధించిన ఈమెయిల్స్ అవి వచ్చినా కూడా అది కూడా మీరు చూసుకునేలాగా వీలుగా ఉండేలాగా మీరు యూజ్ చేసే ఈమెయిల్ అనేది కరెక్ట్గా ఇవ్వండి, మెయిల్ ఐడి అనేది.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ర్యాండమ్గా ఇస్తున్నాను, ఏదో ఒక ఈమెయిల్ నేమ్ అనేది టైప్ చేస్తున్నాను. మీరు మాత్రం మీరు యూజ్ చేసే మెయిల్ ఐడి అనేది ఇవ్వండి, అంటే వ్యాలిడ్గా ఉండేది. నెక్స్ట్ మనకి అడ్రస్ 1 అలాగే అడ్రస్ 2 అని ఉంది కదా, సో మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి అక్కడ. సో సేమ్ అడ్రస్ అడ్రస్ 2లో కూడా మీరు టైప్ చేసేయచ్చు. మీ ఏరియా ఏంటి, అదే మీ ఇంటి నెంబరు, అలాగే వీధి, మామూలుగా ఆధార్ కార్డులో అడ్రస్ ఉంటుంది కదా, సో అలా టైప్ చేసేసి పిన్ కోడ్తో సహా టైప్ చేసేసి ఇచ్చేసేయండి. అడ్రస్ కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ ఫ్యూచర్లో మీరు జాబ్ అది చేసినా మీకు ఏమైనా లెటర్స్ అవి రావాలంటే అవే అడ్రస్కి వస్తాయి కదా. సో అడ్రస్ కూడా మీరు కరెక్ట్గా మీరు ఇప్పుడు ఉంటున్నది లేదా ఆధార్ కార్డులో చూసైనా సరే టైప్ చేసేయండి. సేమ్ 2లో కూడా అదే టైప్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా, టైప్ చేయకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ పిన్ కోడ్ అడుగుతున్నారండి. సో పిన్ కోడ్ మీ ఏరియా పిన్ కోడ్ అనేది అక్కడ టైప్ చేసేయండి. నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే, సో ఆల్రెడీ LIC ఏజెంటా ఎస్ are no అని అడుగుతున్నారు. ఎస్ పెడితే ఇది మీరు not eligible అండి, నో అనే ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పి ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. సో ఇది ప్రాసెస్ అయిపోయింది. కింద క్యాప్చా అనేది ఉంటుందన్నమాట. సో దాన్ని కరెక్ట్గా ఎంటర్ చేసేయండి. దీనితో మీ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో అక్కడ నో ఇచ్చేసి ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేసేసాక సబ్మిట్ చేసేయాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ క్యాప్చా ఉంది, టైప్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ మీకు సబ్మిట్ అని ఉంటుంది. సో సబ్మిట్ ఆప్షన్ అనేది క్లిక్ చేసేసిన తర్వాత ఈ విధంగా మీకు స్టేట్ అడుగుతుంది. స్టేట్ ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చేసేయండి. లైక్ అంటే మీ స్టేట్ బట్టి, నేను ఆంధ్రప్రదేశ్ అని ఇస్తున్నాను, మీ స్టేట్ ఏంటో దాన్ని బట్టి స్టేట్ ఇచ్చేసేయండి. తర్వాత సిటీ అని అడుగుతుంది. సిటీ క్లిక్ చేసినాక ఇక్కడ మీకు క్లియర్గా ఆప్షన్స్ అనేది చూపిస్తున్నారు. వరుసగా బ్రాంచెస్ దేనికి సంబంధించి ఉన్నాయి, రాజమండ్రి, బెంగళూరు, విశాఖపట్నం ఇలా ఉన్నాయి కదా. మీ దగ్గర మీ చుట్టుపక్కల ఏరియాని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే రాజమండ్రి అని సెలెక్ట్ చేస్తున్నాను. మీ చుట్టుపక్కల మీకు దగ్గరగా ఉండే బ్రాంచ్ అయితే ఏదైతే ఉందో దాన్ని మీరు టిక్ చేసేయండి. సో టిక్ చేసిన తర్వాత మీ ఏరియాకి సంబంధించిన, అంటే లైక్ నేను రాజమండ్రి ఇచ్చాను, ఇప్పుడు మా చుట్టుపక్కల ఏ ఏ ఊర్లు ఉన్నాయో దానికి సంబంధించి ఏరియాస్ అనేవి ఇక్కడ వస్తాయన్నమాట. సో పైన మనకి ఒకటి కంటే ఇంకా ఎక్కువ బ్రాంచెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. ఇక్కడ నేను ర్యాండమ్గా ఒక 2 అలా యాడ్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా వీలవుతుందో ఆ ఏరియాస్ పేర్లన్నీ కూడా చూసుకొని మీ చుట్టుపక్కల ఉండే బ్రాంచ్ నేమ్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసేసి ఇక్కడ సబ్మిట్ చేసేసారంటే కింద మీకు అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట.
సో అంతేనా అప్లికేషను? ఫోటో అన్నారు, ఆధార్ కార్డు ఇవన్నీ అడిగారు కదా అంటే దానికి మనకి వాళ్ళు కాల్ చేస్తారండి. కాల్ చేసినప్పుడు ఇలా మీరు బ్రాంచ్కి రండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. సో అప్పుడు మనము అవి ప్రూఫ్స్ అన్నీ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో అంతేనండి ప్రాసెస్. I hope ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నానండి. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.